శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ అక్టోబర్ 19వ తారీఖు నుండి ప్రారంభించి గురుగమనంలో మార్పు జరుగుతున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు కర్కాటకంలోకి ప్రవేశించడం వలన గురువు ఎప్పుడైతే రెండవ, పంచమ అంటే ఐదవ, అలాగే ఏడవ, తొమ్మిదవ, 11వ స్థానాల్లో సంచారం చేస్తుంటే అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా గురువు గనక మిగిలిన ఇంట్లో గనక సంచారం చేస్తే అంత శ్రేయస్కరం కాదు అని అంటారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే దేశత్యాగ విత్తం లాభం అనర్థం ధననాశనం సంపదం క్లేశం ఆరోగ్యం ధనహానిం ధనాగమం పీడనం లాభ నష్టంచ క్రమేణ కురుతే గురుహు. అంటే ద్వాదశ రాశులలో కూడా ఒకటవ ఇంట్లో గనక గురు సంచారం చేస్తే దేశత్యాగము, రెండవ ఇంట్లో గనక గురు సంచారం చేస్తే ధనలాభము, మూడవ ఇంట్లో ధన సంచారం చేస్తే కార్యహాని, నాలుగవ ఇంట సంచారం చేస్తున్నప్పుడు ధననాశనము, ఐదవ ఇంట సంపద, ఆరవ ఇంట దుఃఖము, ఏడవ ఇంట ఆరోగ్యము, ఎనిమిదవ ఇంట ధనహాని, తొమ్మిదవ ఇంట ధనాగమము, దశమ స్థానంలో ఆయాసము, 11వ ఇంట లాభము, 12వ ఇంట కలిగేటువంటి సాధారణమైన ఖర్చు, దానివల్ల నష్టము. ఇప్పుడు ద్వాదశ రాశుల్లో భాగంగా ఈ అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రప్రథమంగా మేషరాశి. మేషరాశి వారికి కూడా ఈ యొక్క అక్టోబర్ 19వ తారీఖు తర్వాత నుండి గురుగమనంలో భాగంగా ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా మేషం అనగానే మనందరికీ గుర్తొచ్చేది మేక. వీరు సాధారణంగా ఏంటంటే బయటికి చాలా ధైర్యం ప్రదర్శిస్తూ ఉంటారు. సాధారణంగా వీరికి ఆ ధైర్యం లోపల చాలా భయం ఉంటుంది. వీరు ఒకసారి ఒక మనిషిని నమ్మితే వారు చాలా కట్టుబడి ఆ మనిషి ఎంత తర్వాత తర్వాతకి ఎంత ఇబ్బంది పెట్టినా సరే వారిని బాగా నమ్ముతారు. సాధారణంగా మేషరాశి అనగానే వీరు బోలా మనుషులు అనేటువంటి భావజాలం అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క మేషరాశి వారికి గురువు నాలుగవ ఇంట సంచారం చేస్తూ ఉన్నాడు. యాచనం బుద్ధి చాంచల్యం తేజోహాని ధనవ్యయం దేశత్యాగంచ కలహం చతుర్థ స్థానేన గురుహు. నాలుగవ స్థానంలో గనక ఈ యొక్క గురు సంచారం చేస్తున్నప్పుడు బుద్ధి చంచలంగా ఉంటుంది, మర్యాద నశిస్తుంది, ధన నష్టం కలగవచ్చు, ఎవరితో అయినా సరే అనవసరంగా గొడవ పడేటువంటి అవకాశం ఉంటుంది. స్థానభ్రంశము అంటే మీ యొక్క ఇప్పుడు చదువుతున్నటువంటి ప్లేస్లో కానీ ఉద్యోగం చేస్తున్నటువంటి ప్లేస్లో కానీ ఈ యొక్క స్థానభ్రంశం జరగచ్చు, మీ ఉద్యోగంలో మార్పులు కూడా ఏర్పడవచ్చు. సాధారణంగా ఏంటంటే గురు గమనం జరిగినప్పుడు ఈ యొక్క మేషరాశి వారికి ఈ విధమైనటువంటి ఇబ్బందులు కలగవచ్చు. ఇక గోచారంలో భాగంగా 12వ ఇంట శనిగ్రహ సంచారము, అలాగే ఏకాదశ స్థానమునందు రాహుగ్రహ సంచారం ఏర్పడడం వల్ల మీకు వ్యయస్థానములో శని నీచ పొంది ఉన్న కారణం చేత విపరీతమైన ఖర్చులు ఏమైనా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఏకాదశ స్థానమునందు రాహుగ్రహ సంచారం ఏర్పడుతున్నప్పుడు మీకున్నటువంటి ఫ్రెండ్ సర్కిల్ ఎవరు కూడా మీకు సహాయం చేయకుండా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారం చేస్తున్న కారణం చేత ప్రేమించి వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి వారికి ఇది మంచి శుభకాలం అని చెప్పవచ్చు. అలాగే ఏవైనా సరే చార్టెడ్ అకౌంటెన్సీ, అకౌంటింగ్ డిపార్ట్మెంట్లో ఉండే వారందరికీ కూడా చాలా బాగా ఉంటుంది. అలాగే ఎందుకంటే కేతు యొక్క అధిదేవత చిత్రగుప్తుడు కాబట్టి ఆరవ స్థానం నందు చూసుకున్నట్టయితే సిక్స్త్ హౌస్ మనకున్నటువంటి డైలీ రొటీన్ లైఫ్లో డిసిప్లిన్కి రిలేట్ అయి ఉండేటువంటిది. ఈ యొక్క ఆరవ స్థానమునందు శుక్రుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి మీ ఇంట్లో ఉండేటువంటి మీ యొక్క భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరిపై ఒకరికి ఉండేటువంటి చిన్న చిన్న గొడవల కారణం చేత మీకు ఇండిసిప్లినిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. సెవెంత్ హౌస్ సప్తమ స్థానంలో భార్యాభర్తలు బెటర్ హాఫ్ పార్ట్నర్షిప్కి సంబంధించినటువంటిది. అక్కడ సూర్యుడు, బుధుడు, అలాగే ఈ యొక్క కుజగ్రహ సంచారం అనేటువంటిది ఉంది. ఈ నెల 28వ తారీఖు వరకు కూడా ఎవరైనా రాజకీయ నాయకులు కానీ, ఎవరైనా సరే సినీ రంగంలో ఉన్నటువంటి వారు కానీ, ఎవరైనా సరే భూమిని నమ్ముకొని పనిచేసేటువంటి రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వారు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. 28వ తారీఖు తర్వాతకి కుజుడు తన స్వక్షేత్రమైనటువంటి వృశ్చికంలో ప్రవేశిస్తున్నప్పుడు అద్భుతంగా ఉంటుంది. అప్పటి వరకు కూడా వ్యాపారస్తులు సైతము మీకున్న సెటిల్మెంట్స్ అన్నీ, షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టిన వారందరూ కూడా ఈ నెల 28వ తారీఖు లోపే ఆ ధనాన్ని తీసుకోవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇక ద్వాదశ రాసుల వారు కూడా ప్రత్యేకంగా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము మీ రాశికి సంబంధించి గురుగమనంలో భాగంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు కానీ లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేసినా మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మేము చెప్పే మ్యాటర్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు ఎవరికన్నా షేర్ చేస్తే కూడా చాలా సంతోషం. ముఖ్యంగా వీరు ఈ నెల ఇప్పుడు ఈ గురుగమనంలో భాగంగా చేయవలసిన రెమెడీ ఏంటంటే నిత్యము కూడా హనుమత్ బడబారణ స్తోత్రం అని ఉంటుందండి. ఈ బడబారణ స్తోత్రం అనేటువంటిది రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఆయన విశేషంగా చాలా అద్భుతంగా ఆంజనేయ స్వామి వారికి సంబంధించి చదివినటువంటి మంత్రం అన్నమాట. అయితే మీరు మామూలుగా రీల్స్ చూస్తున్నప్పుడు చూసే ఉంటారు, ఓం హం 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 హను హనుమంత అని ఇలా పాడుంటారు కదా, ఆయనకు సంబంధించింది. అలాగే నిత్యము కూడా దుర్గా కవచము అని ఉంటుంది. ఈ దుర్గా కవచము మీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సరే ప్లే చేస్తూ కుంకుమార్చన చేయండి ఇంట్లో అమ్మవారికి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్ ఇలా సాగుతూ ఉంటుంది. ఇలా చేయడం విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ముఖ్యంగా ఇవాళ రేపు చాలామందికి ఏంటంటే వివాహం కాని వాళ్ళు, వివాహం కాని అమ్మాయిలు, వివాహం కాని అబ్బాయిలు కూడా ఉన్నారు. వారి కోసం మనం ప్రత్యేకంగా ప్రతీ నెల ఆఖరు మంగళవారం, ప్రతి నెల ఆఖరు మంగళవారం నాడు విశేషంగా ఈ యొక్క పెళ్లి కానటువంటి వారి కోసము అమ్మాయిలైతేనేమో వరపాశుపతం, అబ్బాయిలైతే కన్యాపాశుపతం అనేటువంటి పాశుపత హోమాలు చేస్తున్నాం. ఇక సంతానం లేని వారికి సంతాన పాశుపతం, అలాగే ఎవరికైనా సరే ఆరోగ్యం బాగాలేకుండా ఆర్థరైటిస్ ప్రాబ్లం కానివ్వండి, స్పాంటలైటిస్ ప్రాబ్లం కానివ్వండి, బాగా మోకాల నొప్పులు ఇలా ఉన్నవాళ్ళు, అంటే ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళ కోసం సర్వాంగ పాశుపతం అనేటువంటి పాశుపత హోమాలు నిర్వహిస్తున్నాం. ఎవరైనా సరే ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పటి వరకు కూడా మనం చెప్పినవన్నీ కూడా గోచారరీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా ఇన్ డీటెయిల్డ్గా జాతకం మీకు కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటే డీటెయిల్డ్గా మీ జాతకం గురించి 60 పేజీల్లో 16 భావచక్రములతో దశ, అంతర్దశ, విదశల వారీగా డీటెయిల్డ్గా జాతకం గురించి మీకు PDF రూపంలో పంపించి మీతో డీటెయిల్గా మాట్లాడడం జరుగుతుంది. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. చాలామందికి ఉన్నటువంటి అనుమానం ఏంటంటే మా డేట్ ఆఫ్ బర్త్ టైం లేదండి, మరి ఎలా? డేట్ ఆఫ్ బర్త్ టైం లేనటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి జాతకం కోసం ప్రాకులాడాల్సిన పని లేదు. ప్రత్యేకంగా వారి కోసం గోచారరీత్యా మేము చెప్పేటువంటి విషయంలో ఉన్నాయి, అవే ఫాలో అవ్వచ్చు. ఎవరికైతే జాతక సంబంధితమైనటువంటి విషయాలు పూర్తిగా కావాలని ఉంటే కనుక మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉంటేనే మా దాకా రండి, అప్రోచ్ అవ్వండి. ఇక ఇప్పటి వరకు చెప్పినవన్నీ కూడా మనం గోచారరీత్యా చెప్పినటువంటి రెమెడీస్. ముఖ్యంగా మేము మీ దాకా తీసుకురావడానికి ఎన్నో రకాలైనటువంటి పరిశోధనలు చేసి మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఉంటాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.